అది నువ్వు మనుషులు కదా ఉండేదా?
వేరే దాంట్లో వేసింది రెండు మూడు సార్లు తీసుకున్నారని వేస్తారు. అదే ఒకసారి కాదు. అందువల్ల మీరు చెప్పండి, లేకపోతే మీరు ఏం రాలేదు, ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు, అవాస్తవాలు చెప్తున్నారు. ఆయన మళ్ళీ ఆయన
అంతే. ఇటు పెట్టు, నువ్వు వదిలేదాన్ని నేను పట్టుకుంటా, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
వదిలి వదిలి
ముందు ముందు ఫోటో తీసుకున్నా,
నిలబడుకో, అందరు నిలబడుకోండి,
అందరు నిలబడండి, తీసుకో, నిలబడు.
ఈ పక్క ఇల్లు పడేటట్టు ఇట్లా.
తీసే ఇటు ఇటు వచ్చింది. ఎన్ని ఎకరాలకు రావాలో చెప్పు.
ఎన్ని ఎకరాలు, సర్వే నెంబర్లు
నూట ఐదు ఎకరాలు చూసుకోరా.
దాంట్లో ఇది ఉండదు.
ఉండు ఉండు
అరగా
నువ్వు వదిలే, నువ్వు తాగబడలే, నువ్వు పేపరు నీ పని చెప్పడమే అంతే.
అంతే
అది గుండవోలు గ్రామం.
రెడీ అంటారు, రెడీ అన్నప్పుడు చెప్పండి.
మాది గుండవోలు గ్రామము, మాది ముంపు గ్రామం. మా గ్రామంలో పరిస్థితులను మా గ్రామానికి వచ్చినటువంటి విలేకరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినటువంటి మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు విషయం ఏంటంటే, మా పొలాలన్నీ కూడా ముప్పై సంవత్సరాల డ్యాములో మునిగిపోయాయి. అప్పటి నుంచి మాకు న్యాయం చేయండి అని ఎన్నోసార్లు అధికారులు మేము అర్థం అర్జీలు ఇచ్చాము. మాకు న్యాయం చేయలేదు, మా మొర కూడా ఆలకించలేదు, మాకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. మా పొలాల్లో వర్షాధార పంటలు మినుము, పెసర వేసుకుని జీవనం సాగించేవారు. కానీ మా పొలాలు కండర డ్యామ్ నీటిలో మునిగిపోయినందున మా జీవనాధారం సర్వం కోల్పోయాము. ముప్పై సంవత్సరాల నుంచి మా పొలాలకు ఎటువంటి రిక్విజిషన్ అధికారులు ఇవ్వలేదు. అప్పుడు మేము అందరం గ్రామస్తులు, లబ్ధిదారులు అందరం కలుసుకొని హైకోర్టు హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టుల ఉత్తర్వు ప్రకారం డెబ్బై ఆరు ఎనభై ఒకటి ఆఫ్ రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఇంజనీరింగ్ అధికారులు, భూసేకరణ అధికారులు భూసేకరణ జరిపి మా పొలాలకు రిక్విజేషన్ ఇచ్చారు. ఈరోజు ప్రముఖ ఆంధ్రజ్యోతి దినపత్రిక ఫేక్ అండ్ ఫాల్స్ వార్తలు రాయడంలో దిట్టగా ఉంది. పేదవారమైన మాల, మాదిగ, యానాది, ఒడ్డెర కులం లేబరమైనటువంటి మేము జీవనాధారం కోల్పోయాము. భూసేకరణ ఇంజనీరింగ్ అధికారులు తప్పుడు రాతలు పరిధిలోకి తప్పుడు రాతలు రాశారు. అటువంటి వార్తలను తప్పుడు వార్తలు కాబట్టి లేబరమైనటువంటి మాకు జిల్లా ఉన్నతాధికారులు న్యాయం చేయవలసిందిగా కోరుతూ ప్రార్థించుతున్నాము. నిజ నిర్ధారణ జరపకుండా ఆంధ్రజ్యోతి దినపత్రిక తప్పుడు రాతలు రాస్తున్నది. ఎనభై నాలుగు మంది లబ్ధిదారులతో ఏ ఒక్కరిని కూడా సంప్రదించకుండా ఆంధ్రజ్యోతి దినపత్రిక తప్పుడు వార్తలను జిల్లా జిల్లా ఉన్నతాధికారులు పట్టించుకోకుండా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. హైకోర్టు ఉత్తర్వులు డెబ్బై ఆరు ఎనభై ఒకటి ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం న్యాయం చేయవలసిందిగా జిల్లా ఉన్నతాధికారులు మేము వేడుకుంటూ ఉన్నాము. మా గుండవోలు గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులైన మేము ఎలాంటి దళారులను ఆశ్రయించలేదు. ఏ దళారులు కూడా కొమ్ము కాయడం లేదు. మాకు మధ్యలో ఏ దళారి కూడా లేడు. మాకు ఏ సమస్య వచ్చినా అధికారుల దగ్గరికి, భూసేకరణ అధికారులకు అధికారులను కలుస్తూ మాకు న్యాయం చేయండి, మా మరో ఆలకించండి అని మేము కోరుతూ ఉన్నాము. హైకోర్టును కూడా మేము ఆశ్రయించాము. లబ్ధిదారులమైనటువంటి మేము ఎవరు కూడా దళారిని కానీ ఎలాంటి దళారులకు ఎలాంటి ఎంటీ ప్రామిసరీ నోటు రాయించలేదు. ఇది వాస్తవం. మేమందరం కలుసుకొని ఇక్కడ మేము ఈ వాస్తవాన్ని వివరిస్తూ ఉన్నాము. కానీ ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చిన promissory note fake and false ఉన్నాయి. ఇది జిల్లా ఉన్నతాధికారులు గుర్తించి గుండవోలు ముంపు లబ్ధిదారులను మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. మా బాధలు కూడా ఏ అధికారి కూడా ఇప్పటికి కూడా ఆలకించలేదు. ఎన్నోసార్లు అధికారులు వచ్చారు, ఎన్నో అర్జీలు ఇచ్చారు. సార్ సార్ చూడండి సార్, మా పొలాలు నీళ్ళలో మునిగాయి, మాకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించాము. జిల్లా కలెక్టర్ కలిసాము, తెలంగాణ ఎస్డిసి గారిని కలిసాము, ఎంఆర్ఓని కలిసాము, అనేక మంది అధికారులను కలిసాము. చూడండి, ఒక్కసారి మీరు ఆలోచించండి మిత్రులారా. ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి దినపత్రికలు ఈరోజు తప్పుడు కథనాలు వచ్చాయి. విలేకరులు కానీ ఎటువంటి మాకు చూశారు. ఈరోజు ఈ పరిస్థితిని చూడండి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో చూడండి. మా పొలం
ఎనిమిది అందరూ తెచ్చినారు, ఒక్కరు లేరు. ఎనిమిది అందరూ తెచ్చినారు, ఒక్కరు లేరు. డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయని రెడ్లకి అందరికి ఇచ్చేసినారు. మాది ఇరవై రీచ్ ఒకటే తప్ప కాడు ఉండేది, ఇంకేదీ లేదు. ఎక్కడిచ్చినారు మాకు డబ్బు? ఎవరు ఇచ్చినారు? అటు ఎందుకు మా మీద అబద్ధాలు చెప్పటం? ఒక్కరు లేరు, అందరూ చచ్చినారు, నేను ఒక్కరునుండా. కాబట్టి దయించి మాకు తొందరగా ఇచ్చేయండి స్వామి పేమెంటు.
ఇంకొకరు ఇంకొకరు ఇంకొకరు.
ఇంకెవరో చెప్పండి. ఆ, మాట్లాడు.
మాట్లాడు.
బూతులు లేకుండా చూడే. ఆ.
నమస్తే సార్.
పెద్దగా చెప్పా.
మేము మేము గుండవోలు
అవునండి.
ఇక్కడ ఇట్టే చూడు, మా సైడ్ చూడు.
ముంపు గ్రామంలో ముంపు గ్రామంలో ఉండేవాళ్ళు. మా నష్టపరిహార బాధితులము.
ఏం కాదులే,
మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా తల్లిదండ్రులకి పట్ట ఇచ్చిన పొలాలు ఇదే మెయిన్ దారిలో ఉండే పొలాలు. లక్షలు కోట్లు అమ్మే పొలాలని ఆ రోజు నుంచి ఈ రోజుకి ఇరవై సంవత్సరాల నుంచి నెలలో చూస్తున్నాం. కానీ మేము అక్కడ నష్టపరిహారాలు ఏమీ లే, ఎక్కడ ఏ రూపాయి లేదు. అవి ఆసుకొని మేము గమ్ముగా అట్టే ఉన్నాము. మా బిడ్డలు నేను చదువుకున్నా, మా బిడ్డలు చదువుకుంటాం, అందరిని చదివించుకొని కూడా గమ్ముగా మేము ఆ డబ్బులు వస్తే ఏదో తీసుకుంటాం అనుకుంటే ఈ ఫేక్ వార్తలు పెట్టి ఇవన్నీ గందరగోళం చేసి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు సార్. మాకు మాకు న్యాయం చేసి మేమేదో మా బిడ్డలకు మేమే సంపాదించలేం. మాకు ఇలా కాలనీలు కూడా లేవు. మేము బతుకు బతుకు తెరువు అంట. మా తల్లిదండ్రులు చచ్చిపోయినారు, మేము చచ్చిపోయినా మా బిడ్డలకు కూడా ఆ దారి లేదు. ఆ పొలాల డబ్బులు ఏదన్నా పది రూపాయల డబ్బులు ఇస్తే ఇప్పిద్దాము, మా సొంత పొలం అర్థం చేసుకుందాం అనుకుంటే నెలలో ఉండే మేము తట్టుకొని బతుకుతున్నాము. ప్రతి ఒక్క పొలం ఏ ఉన్నతాధికారి అయినా కానీ మాకు రెండో దఫా డబ్బులు ఇచ్చినా కానీ మూడో దఫా డబ్బులు ఇచ్చినా కానీ ఉన్నాం సార్. అట్లాంటివన్నీ ఇక్కడ ఫేక్ వార్తలు వచ్చేసి మా పొలం ఇదే మెయిన్ రోడ్లో ఉంది, తాటి చెట్లు చూపించాను, ఐదు వందలు మాకు పంపలేదు, మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి. మీరు ముప్పై ఏళ్ళ నుంచి డబ్బులు వచ్చినప్పుడు ఎంత డబ్బు వచ్చింది, ఏంది, ఎన్ని ఎకరాలు మునిగింది అనేది వచ్చింటే వాస్తవాలు బయటకు వచ్చాయి. వాస్తవాలు లేకుండానే అసత్య ప్రచారాలతో ఈ కథనాలు వేసి నిన్న కలెక్టర్ గారి కోసం మేము పోతే మేము పోతే అపాయింట్ ఆయన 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 డ్యూటీలో ఆయన పోయినాడు సార్. కానీ ఆయన అపాయింట్మెంట్ అంటే మేము మాట్లాడుకోవద్దు. తెలుగు గారు వచ్చాడు, మా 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 కష్టాలను చూసిండు, రమ్మన్నారు, అన్ని గుండు అమరావతిలో చచ్చిపోయినట్టు చచ్చిపోవాల్సి ఉంది సార్ మేము. అదే సార్ చేయండి.
ఇంకా అయిపోయింది. దా రా.
ఇంకొకరు రండి.
పేపర్ పేపర్ మాకు మామూలుగా.
పేపర్ పేరు ఎత్తకుండా కథనాలు వచ్చే
పాప పాపించనమ్మా రాజమ్మ.
ఆడో ఆడ
ఆడవాళ్ళు మాట్లాడండి,
రండి
మళ్ళీ వచ్చి ఇంకోసారి చూపి.
మొత్తం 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 ఇదిగో.
ఆడవాళ్ళు కూడా రాని, ఆడవాళ్ళు కూడా రాని
ఒక నలుగురు వచ్చి నిలబడమనా
రాని వాళ్ళు.
ఉండు, చెప్పిన తర్వాత
అర.
మా మాట్లాడబాకండి.
కలెక్టర్ గారికి మా నమస్కారాలు. మేము మున్నగల్లాలని.
ఈ మునిగిపోయిన తర్వాత మాకు బతుకు తెరువు లేదు సార్. ఇంతకు మించి నేనేం చెప్పలేను సార్.
పెద్దగా మాట్లాడు,
కష్టపడుతున్నా.
మాట మాట్లాడు.
మాకు ఇంకా డబ్బులు రాలేదు, డబ్బులు వచ్చేటట్టు చేయండి అని చెప్పండి చాలు. ఇంకేం అయిపోయిందా? ఉండు చూస్తా, చూపిస్తా.
తొట్టిలో తొట్టిలో పోతారా?